జగన్మోహన్ రెడ్డితో పెట్టుకుంటే చాలా తీవ్రంగా దెబ్బతింటారు. దానికి ఉదాహరణే కాంగ్రెస్ బీహార్ ఎలక్షను. ఎప్పటి నుంచో పడిన దెబ్బలు జగన్ మీద పెట్టుకోవడం వల్ల అనేది వైసీపీ వెర్షన్. జగన్కి అంత సీన్ లేదు, ఏదో మామూలుగా వాళ్ళు ఓడిపోయారు అంతే అనేది టీడీపీ వెర్షన్. మరి మీరేమంటారు? జగన్కి అంత సీన్ లేదు, జగన్తో పెట్టుకుంటే దెబ్బ పడుతుంది. ఈ రెండిట్లో ఒకటి. మీరు ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఛానల్ లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, ఒక్క కామెంట్ అడుగుతున్నాం, కొండంత బలం మాకు మీరు ఇచ్చే కామెంట్. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించిన తరుణంలో బీజేపీ అధిష్టానం వ్యూహాత్మకంగా వ్యవహరించే అవకాశం కనిపిస్తోంది. జాతీయ స్థాయిలో బలంగా ఉన్నప్పటికీ దక్షిణాదిలో తన పట్టును మరింత పెంచుకోవాలని భావించే బీజేపీ ప్రతి రాష్ట్రంలోని ప్రాంతీయ బలాబలాలని తమ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నించడం సహజం. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో లేకపోయినా రాష్ట్రంలో అత్యంత బలమైన రాజకీయ శక్తిగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఢిల్లీకి ఆహ్వానించడం ఒక ఊహాజనిత రాజకీయ వ్యూహంగా మారుతోంది. బీహార్లో ఎన్డీఏ విజయ దుందుబి మోగించిన వెంటనే వైఎస్ జగన్కి ఢిల్లీ నుంచి కేంద్ర పెద్దల నుంచి పిలుపు వచ్చిందని, ఆయన హుటాహుటిన ఢిల్లీకి వెళ్లి ప్రధాని లేదా హోంమంత్రితో సమావేశమైతే అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అగ్గిరాజేస్తుంది. ఈ భేటీ ద్వారా వైఎస్ జగన్ వైసీపీకి జాతీయ స్థాయిలో ఇమేజ్ పెరుగుతుంది. కేంద్ర పెద్దలతో తమకు మంచి సంబంధాలున్నాయని, రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రం మద్దతు తమకే ఉందని ప్రజల్లో బలంగా తీసుకెళ్లే అవకాశం దొరుకుతుంది. ఇది రాష్ట్రంలో మళ్లీ రాజకీయ ఆధిపత్యాన్ని నిరూపించుకోవడం దోహదపడుతుంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అధికారికంగా టీడీపీ జనసేన కూటమిలో భాగస్వామిగా ఉంది. ఈ కూటమి నాయకత్వానికి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా వారి ప్రత్యర్థి పార్టీ అధినేతని జగన్ ఢిల్లీ పిలిపించుకుని చర్చలు జరపడం అనేది కూటమిలో ఈ రెండు పార్టీల మధ్య తీవ్రమైన అవమానంగా, విశ్వాసఘాతకంగా కూడా మారుతుంది. టీడీపీ అధినేత పార్టీ శ్రేణులకి ఈ పరిణామం మీద తీవ్ర ఆందోళన వ్యక్తం చేసే అవకాశం ఉంది. బీజేపీ వ్యూహం ఏంటి? రాష్ట్రంలో మాకు మద్దతు ఇస్తున్నట్టు చెప్తూనే తెర వెనక మా ప్రధాన ప్రత్యర్థితో ఎందుకు భేటీ అవుతున్నారనే ప్రశ్నలు పార్టీ అంతర్గతంగా తలెత్తుతాయి. ఈ చర్యని కేంద్రం నుంచి తమకు వస్తున్న రాజకీయ బెదిరింపుగా టీడీపీ నాయకులు భావించే అవకాశం ఉంది. కూటమిలో ఉంటూనే బీజేపీ రాష్ట్ర నాయకత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు టీడీపీ ప్రయత్నం చేయవచ్చు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ విషయంలో మరింత ఉద్వేగపూరితమైన, సూటిగా ప్రశ్నించే వైఖరి తీసుకురావచ్చు. కేంద్రంతో ఎప్పటి నుంచో తమకున్నటువంటి సత్సంబంధాలు బేరీజు వేసుకునే ప్రయత్నం చేస్తారు. తమ కూటమికి విశ్వసనీయత లేకుండా కేంద్రం ఎందుకు వ్యవహరిస్తుందని ఆయన ప్రశ్నించవచ్చు. పవన్ కళ్యాణ్ పాత మిత్రుడైన బీజేపీతో తన బంధాన్ని పునఃపరిశీలించుకోవడానికి లేదా కఠినమైనటువంటి బహిరంగ ప్రకటన చేయడానికి ఈ పరిణామం దాడి చేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఈ పరిణామం కారణంగా టీడీపీ జనసేన కార్యకర్త నాయకుల్లో పొత్తులు కొనసాగింపు మీద సందేహాలు రావచ్చు. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏకి పూర్తి మెజారిటీ లాభించడం జాతీయ స్థాయిలో బీజేపీ బలాన్ని నిరూపించింది. ఇది ప్రాంతీయ పార్టీల మీద మరింత ఒత్తిడి తెస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం టీడీపీ జనసేన బీజేపీ సంకీర్ణ కూటమి అధికారంలో ఉంది. కానీ జగన్కి ఢిల్లీ పిలుపు అనేది ఒకవేళ రాష్ట్రంలో తమ కూటమి బలహీనపడితే వైసీపీని ప్రత్యామ్నాయంగా ఉంచుకోవడానికి బీజేపీ ఆడుతున్నటువంటి డబుల్ గేమ్గా టీడీపీ జనసేన పార్టీలు భావించే అవకాశం ఉంది.